మొన్న శనివారం రోజు రాత్రి అన్నం వండినా కూర వండలేదు, గ్యాస్ అయిపోయింది. నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ప్రభా తెల్లారే వరకే నా గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటా పడుకున్నా. మళ్ళీ మేము ఉదయము చర్చికి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం అవుతుంది మేము ఇంటికి వచ్చేసరికి. మరి ఎట్లా మేము వచ్చి ఏం తింటాం ప్రభా, నాకు తెల్లారేసరికి గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా. ఆయన వచ్చి గ్యాస్ ముద్ద ఇచ్చిపోయిండు. ఉదయం ఎనిమిదింటి వరకే నా ఇంట్లో గ్యాస్ ఉన్నది. దేవునికి స్తోత్రములు.
అరే నీ అమ్మ, ఇదే సోది అంటే నాకు అర్థం కాలేదు. కానీ యేసును మొక్కితే గ్యాసులు నింపిస్తుండు, పిల్లలు పట్టుకొని తలుసుకుంటే ఇండ్లు కట్టిస్తుండు, ప్రార్థన చేస్తే ఎలకలు చచ్చిపోతున్నాయి. బాగా గొప్పోడు యేసు, పాపం ఇంత గొప్పోడిని. కానీ వాళ్ళు అన్నీ అడుగుతున్నారు. ఈ గొర్రె గొర్రె మెదడు కాకుండా అట్లా కొద్దిగా మనిషి మెదడు ఇచ్చేలాగా ప్రార్థన చేయండి అమ్మ మీ అందరూ.